సో, ఈ లవ్ సెటిల్మెంట్లు కాకుండా ఇంకేం సెటిల్మెంట్లు వచ్చేవి అప్పట్లో మీ దగ్గరికి?
వస్తాయి ఇట్లనే చిన్న చిన్న కాలేజీల కాడ కొట్లాటలు అవి వస్తాయి.
హ్మ్.
ఆ కాలేజీల కాడ వల్లనే చాలాసార్లు పిఎస్కి పోయినా.
హ్మ్. కొట్లాడిర్రా? ఎట్లా? ఏందసలు ఏం గొడవలొస్తాయి? ఏం సెటిల్మెంట్లు?
ఇప్పుడు మన తమ్ముళ్ళు ఉంటారు, నాకు ఫోన్ చేస్తారు, అన్న ఇట్లా అయిందని చెప్పి.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళకి రాలేనని చెప్పలేను, వస్తా అని చెప్పలేను.
హ్మ్. హ్మ్.
వస్తా అని చెప్తే ఆపోజిట్ వాళ్ళు భయపడతారు, అరే ఆయన వస్తాడు, వస్తే పెద్దగా చేస్తాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇక పోయి కాంప్రమైజ్ చేసేస్తా, వద్దురా ఇవన్నీ మేము మస్తు చేసినాం రా మీ ఏజ్లో అది అని చెప్పి మాట్లాడి ఇద్దరిని కలిపించేసి వచ్చేస్తా బయట.
హ్మ్. హ్మ్. ఏం చదువుకున్నారు మీరు?
నేను 7th class last.
Last. మరి ఎందుకట్లా? మరెందుకు చదువుకోవాలనిపియలేదు? ఎందుకు?
7th క్లాస్లో ఎట్లా అంటే అది చాలా పెద్ద స్టోరీ.
అక్కడ కూడా స్టోరీ ఉందా? ఓకే.
అదే First time, First అదే స్టోరీ.
okay. హ్మ్.
అయితే చిన్నప్పుడు నాకు ఒక పీటీ సార్ ఉండే, శ్రీనివాస్ సార్ అని చెప్పి.
ఆ!
ఆయన నాకు ఎట్లా కబడ్డీ నేర్పిస్తుండే, అవన్నీ చేపిస్తుండే.
హ్మ్.
ఆయన ఏం చేసిండు, నేను 3-4 రోజులు స్కూల్ పోలే అని చెప్పి కొట్టిండు.
హ్మ్. హ్మ్.
ఒక్కరోజు చూసినా, 2 రోజులు చూసినా, మూడో రోజులు కంట్రోల్ కాలే నాకు.
ఏం చేసినావు?
బ్యాగ్లో చాకు పెట్టుకొని పోయినా స్కూల్కి.
అమ్మో! చాకు పెట్టుకొని ఎళ్ళినావా? ఆ!
ఆ స్కూల్లో ఇప్పటికీ రికార్డు ఉంది అది.
ఓకే.
నా చాకు ఇప్పటికాడ ఆఫీస్లో ఉంటుంది.
ఓకే. ఏ స్కూల్‌లో అది? ఏ ఏరియాలో?
మా ఇంటికాడనే చిత్రంబాగ్లో గోషాకాడ స్కూల్ అని చెప్పి గవర్నమెంట్ స్కూల్.
ఆహా!
ఆ స్కూల్
ఆ స్కూల్‌లోనా? చాకు తీసుకెళ్ళి ఏంటి సార్‌ని బెదిరిచ్చావా?
బెదిరియలే, ఇంకా అది వేరేగా అవుతుండే.
హ్మ్.
స్టూడెంట్స్ చెప్పేసి సార్కి, ఆయన తీసుకొని వచ్చిండు మీకోసం అని చెప్పి.
హ్మ్. హ్మ్. నువ్వు చెప్పినావా సార్ కోసమే తీసుకొచ్చినా అని పిల్లలకి?
అందరికీ తెలుసు ఈ 2 రోజుల నుంచి కంట్రోల్ చేసుకుంటూ నేను కోపం వేరేగా ఉంటుందని చెప్పి.
ఆ! ఆ! ఏందసలు ఎవరిని బెదిరిద్దామని, ఏం చేద్దామని, ఎవరిని చూసుకొని ఇంత బలుపు, పొగరు, రౌద్రం ఇవన్నీ?
నేను ఎవరిని చూసుకోను ఇక్కడ.
ఆ!
నేను ఎవరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరి దగ్గర పోను, నేను ఎవరితో కొట్లాడాను, ఎవరితో మాటలు పడను.
హ్మ్. హ్మ్.
నా అగేన్స్ ఎవరైనా వస్తేనే నేను వాళ్ళకి అగేన్స్ పోతా.
హ్మ్. హ్మ్.
నేను అందరిని అన్న హాయ్ అన్న అన్న అనుకుంటూనే ఉంటా.
హ్మ్.
చిన్న చిన్న పిల్లాడు వచ్చి కలిసిన హాయ్ బ్రో అని చెప్తా.
హ్మ్.
నాతో బై మిస్టేక్ గిట్ట వేరేగా వస్తే నేను వేరేగా పోతా.
హ్మ్. ఓకే. సో, అప్పుడు ఇంగ అప్పటి నుంచి స్కూలుకెళ్ళలేదా ఆ రీజన్ వల్లే?
దాని తర్వాత స్కూళ్ళకి వెళ్ళినా ఆ స్కూళ్ళల్లో ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది డైరెక్ట్. గవర్నమెంట్ స్కూల్ అంటే ఎట్లుంటుంది, ఒక్కో స్కూల్ అంటే అన్ని స్కూల్లో పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా అట్లా పోయి ఏ స్కూల్లో తీసుకోలే.
హ్మ్.
చదివిన ఏ స్కూల్లో పోయినా 3-4 స్కూల్ పోయినా ఏ స్కూల్లో పోయినా 1 month 2 month.
హ్మ్.
ఇక ఆడ బాయ్స్ ఉంటారు, అరే అన్నా నువ్వు ఆ స్కూల్లో ఇట్లా చేసినావు అట్లా అట్లా ప్రిన్సిపల్ దగ్గర వాళ్ళు ప్రిన్సిపల్ 1 month TC ఇచ్చేసారు.
హ్మ్. హ్మ్. టీసీ ఇచ్చేసి పంపించేసినారు. ఓకే. సో, జనరల్‌గా ఇప్పుడు మనం ఒకరిని చూసి రియలైజ్ అవ్వడం అంటే మీ నాన్నగారు, తాతగారు దీంట్లోనే ఉన్నారు కాబట్టి అలా మీకొచ్చేసింది అనుకుందాం. అంటే ఇప్పుడు మీ పైన ఇంకెవరైనా ఉన్నారా అన్నవాళ్ళు?
అన్న వాళ్ళైతే చాలామంది ఉన్నారు.
ఇట్లాంటియి ఎంకరేజ్ చేసే విషయాలు గాని, కొట్టడం, తిట్టడం, పీఎస్‌లకెళ్తే పట్టుకురావడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎంకరేజ్ చెయ్యరు, నాకు మంచిగా చెప్తారు, వద్దురా నువ్వు చేసినావు, నువ్వు చిన్న ఏజ్లో మస్తు చేసినావురా వద్దు అని చెప్పి చెప్పేటోళ్ళు ఉన్నారు చాలామంది.
హ్మ్. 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 ఓకే. సో, జనరల్‌గా చెప్పేటోళ్ళున్నారు. జనరల్‌గా ఇంకెవరున్నారు మీ పై అన్నవాళ్ళు అంటే?
పై అన్న వాళ్ళంటే మన ఇంటికాడనే ఉన్నారు. మళ్ళీ ఒక్కోళ్ళ పేరు చెప్తే ఒక్కోళ్ళకి మంచిగా అనిపించదు. అట్లా నాకు అన్నలు ఏ ఏరియాకి పోయినా నాకు అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు.
హ్మ్. సో, ఇప్పుడు మనకి ఎవ్రీ మంత్ ఏదో ఒక ఫెస్టివల్ వస్తూనే ఉంటది. ఏదో ఒక ఫెస్టివల్ చేస్తూనే ఉంటారు సెలబ్రేషన్స్ ఇవన్నీ.
అవును.
మరి వాటన్నిటికి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు మీరు కండవాలు కప్పుకుంటారు, ధూమ్ ధామ్ హల్చల్ చేస్తారు, డీజే డప్పులు పెడతారు.
అది నాకు ఇన్వైట్ చేస్తారు, నాకు ఇన్వైట్ చేస్తారు కాబట్టి నేను ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు.
ఇదంతా ఎట్లా? హ్మ్. హ్మ్.
మనం అందరితో కలిసి ఉండాలి, వాళ్ళతో మనతో వాళ్ళ దగ్గర మనం పోవాలి, మన దగ్గరకు వాళ్ళు రావాలని చెప్పి నేను పోతాను అందరి దగ్గర.
హ్మ్. మరిప్పుడు ఈ రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు ఎలా జరుగుతున్నాయి?
నార్మలే చిన్న చిన్న, నేను ఎక్కువ పెద్దగా పోను, ఎంత ఉండాలో అంతలోనే ఉంటా.
హ్మ్. ఓకే. మీకేమన్నా అంటే ప్రాపర్టీస్ ఆస్తులున్నాయా ఎనకాల బాగా ఏమన్నా?
మాకేం లేదు, ఊర్లో ఉంది, అదొక్కటి ఉంది చాలా అంతే.
హ్మ్. ఏ ఊర్లో అది?
మన నారాయణఖేడ్ అని చెప్పి ఉంటుంది అటు సైడ్.
ఓకే. ఆ! ఇక్కడ ఓన్ హౌస్ ఏం లేదా?
ఇక్కడ లేదు,
ఇల్లు కట్టిర్రని విన్నా నేనేదో.
ఇల్లు కట్టలే.
కట్టలేదా?
10 మంది 10 మాటలు చెప్తారు. ఇల్లు కడితే ఇట్లా ఉంటారా?
<laughs> ఎందుకుంటారు?
నేను
మంచిగా అప్పుడు నాన్న చేసేది, అప్పుడు తాత చేసేది, అప్పుడున్న సంపాదించినాలే కదా!
వాళ్ళు చేసి ఏం పెట్టలేరు.
ఆ!
ఇప్పుడు ప్రజెంట్ నేను పెట్టానని చెప్పి నన్ను మొత్తం ఆపిచ్చేసిర్రు.
హ్మ్.
మేము చేయలేం రా భయ్, నువ్వన్నా చేసి నువ్వన్నా పెట్టా అని చెప్పి.
హ్మ్.
నా కొడుకులు గిట్ట నా గురించి ఇట్లా చెప్పుకోవద్దు, మా డాడీ కట్టిండ్రా భయ్ అని చెప్పి చెప్పుకోవాలి అంతే.
హ్మ్. చెప్పుకోవాలి. అంటే అప్పుడు నాన్న వాళ్ళు ఇక్కడ ఇట్లాంటియన్నీ చేసినప్పుడు డబ్బులు పోగొట్టారా? లేదంటే తీసుకొచ్చారా?
వాళ్ళది ఎట్లుంటుండే అంటే 1,00,000 రూపాయలు సంపాదించి 2 లక్షలు ఖర్చు పెడుతుండే, అట్లుండే.
హ్మ్. అప్పుడు ఎంతమంది ఉండే నాన్న వాళ్ళ కింద అలాగా? అసలు ఏంటి నాన్న స్టోరీ ఏంటి చెప్పండి ఒకసారి?
డాడీ నాన్న స్టోరీ ఎట్లా అంటే, నాన్న ఆయన గురించి చెప్పలేము, చాలా ఉంది.
హ్మ్.
ఆయన గిట్ట సేమ్ నాకు ఆయన పోలికలే మొత్తం.
హ్మ్.
ఆయన ఎవరి దగ్గర పోడు, ఆయన ఆయన తాగుతాడు, తింటాడు, ఇంటికి వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మధ్యలో గెలికితే డైరెక్ట్ మధ్యలో నుంచి పిఎస్కి పోతాడు,
హ్మ్. హ్మ్.
ఇంటికి గిట్ట రాడు.
అదే నాన్న అంటే ఎన్ని సంవత్సరాలు ఇలాంటి సెటిల్మెంట్‌లలో గాని, ఇట్లాంటి ఇష్యూస్‌లలో 10 ఇయర్స్ చేసారా?
చేసిండు ఒక 10 ఇయర్స్
ఏం పేరు ఉండే నాన్న పేరు?
రాజు యాదవ్ అని.
రాజు యాదవ్ కదా! ఓకే. మరి ఎందుకు సడెన్‌గా నాన్న కూడా సైలెంట్ అయిపోవాల్సొచ్చింది?
ఆ నాన్న ఇక ఆయనదేమో మాకు తెలియదు,
హ్మ్. ఎప్పుడు అడగలేదా?
అవి అడగాల్సిన అవసరం లేదు.
అంటే కూర్చోబెట్టి చెప్పలేదా? బిడ్డ ఇది ఇట్లా రా, ఇది ఇట్లా రా, అట్లా ఇట్లా అని?
ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ మాట్లాడాడు.
అదేంటి మీరిద్దరు మాట్లాడుకోరా?
ఆయన మాట్లాడితే నేను ఇంకా రెచ్చిపోతా కదా, అట్లా అని చెప్పి ఎంతలో పెట్టాలి అంతలోనే పెడతాడు.
ఆహా! ఓకే. ఆ! ఆ! ఎప్పుడైనా నాన్న మీదకి ఎవరైనా గొడవ వచ్చినప్పుడు గాని, లేదంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు నువ్వు ఉండి వాళ్ళని కొడతావా? అట్లాంటివి ఏమైనా చెప్తాడా?
అట్లా అయినాయి 3-4 అయినాయి.
అయినాయా? ఆ! ఏ సందర్భాలలో?
నాకు డైరెక్ట్ డాడీ కాల్ చేయడు.
ఆ!
ఆపోజిట్ వాళ్ళు అరే మీ డాడీ ఇట్లా చేస్తున్నావు, ఇట్లా ఇట్లా అవుతుందంటే నేను డైరెక్ట్ పోయి మాట్లాడా, డైరెక్ట్ చేసేస్తా.
హ్మ్. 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 ఎవరి మీదేస్తావు?
ఆపోజిట్ వాళ్ళ వాళ్ళు ఎవరైనా నాకు సంబంధం లేదు, ఫస్ట్ కొట్టే మాట్లాడతా.
ఆ! హ్మ్. ఇక హైదరాబాదోళ్ళంటే ఇట్లా ఇట్లా చేస్తారు అని చెప్పేసి ఒక గుర్తింపు ఉండిపోతది కదా! ఇట్లా చేస్తే అసలు అడగాలి కదా! అక్కడ ఒకవేళ మీ నాన్న తప్పుంటే వాళ్ళని కొట్టడం ఎందుకు అలాగా డైరెక్ట్?
నాకు అవన్నీ సెకండరీ.
ఆ!
ఫస్ట్ మా డాడీ ఈడ ఆయన తప్పు చేసినా తప్పు చేయకపోయినా అది ఆపోజిట్ వాళ్ళది తప్పు.
హ్మ్. అపోజిటోళ్ళది తప్పు.